మనం బ్రతుకుతున్న ఈ దేశంలో, మనం పుట్టిన దేశంలో దేవుళ్ళకైతే అసలు కొరత లేదు కదా. అడుగడుగున గుడి ఉంది, అడుగడుగున చర్చీలు ఉన్నాయి, అడుగడుగున మసీదులు ఉన్నాయి, ఇంకా ఈ చాలక చెట్లున్నాయి, పుట్లు ఉన్నాయి, అవునా? చాలా దేవుళ్ళు అనబడుతున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. మనకు అర్థం కానిది ఏమిటంటే, ఇంతమంది ఉన్నారు కదా, అసలు నిజంగా దేవుడు అనేటువంటి ఆయన ఎలా ఉంటాడు అనేటువంటిది అర్థం కాక ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మంచి లక్షణాలు ఉంటా ఉంటాయి. మనిషి అన్న తర్వాత, దేవుడు అన్న తర్వాత ఏదో ఒక మంచి లక్షణాలు ఉంటాయి కనుక ఏదో ఒక దేవుళ్ళే అనుకొని సర్ది పెట్టుకొని వెళ్తున్నాం. వాస్తవంగా చెప్పాలంటే అసలు ఇన్ని దేవుళ్ళు ఎందుకు వచ్చారు అని మనం ఆలోచిస్తే, మానవుని హృదయంలో దేవుడు ఆయన ఉండడానికి నివాసయోగ్యమైన ఒక గుండె గుడి అంటారు చూసారా? గుండె గుడిలో అంటారే, విన్నారు కదా. అట్లాగే మీ దేహము దేవుని ఆలయమని మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయను. అంటే దాని అర్థం ఏంటంటే దేవుడు కోరుకున్న స్థలం హృదయం. మానవుడు కూడా ఈ లోకంలో డబ్బు ఉండొచ్చు, ఆస్తిపాస్తులు ఉండొచ్చు, ఐశ్వర్యాలు ఉండొచ్చు, పలుకుబడులు ఉండొచ్చు, ఎన్నెన్నో కలిగి ఉండొచ్చు. కానీ ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది ఉందా, ఈ మూత ఉందా, ఇది దీనికి ఇది ఉందా, దీనికి ఈ క్యాప్ మూత ఉంది కదా, కరెక్ట్గా దీనికి కరెక్ట్గా సరిపోయేటువంటిది ఏంటి చెప్పండి? ఇదే. చూసారా, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు నేను నీళ్ళు వంచినా ఏం పడట్లేదు. ఇది కాకుండా ఇంకా ఒక ప్లేట్ పెట్టి బిగిస్తే బిగుసుకుంటుందా? ఇంకా ఏదైనా సెట్ అవ్వదు. మన హృదయంలో ఖాళీ పూర్తి అవ్వాలంటే, అసంతృప్తి పూర్తి అవ్వాలంటే దేవుడు వచ్చి కూర్చుంటే కానీ కరెక్ట్గా ఫిట్ అవ్వదు. ఇంకంతే. హల్లెలూయా. మీకు అర్థమైంది? అప్పుడు దాకా మనకు నెమ్మది ఉండదు, అప్పుడు దాకా మనకు సంతోషం ఉండదు. ఇది డబ్బు పూర్తి చేయలేదు, సుఖభోగాలు పూర్తి చేయలేవు, పదవీ పలుకుబడులు పూర్తి చేయలేవు. ఆ అసంతృప్తిని ప్రభు వచ్చి ఎప్పుడైతే మనలోకి వచ్చి కూర్చుంటాడో అప్పుడు ఆ అసంతృప్తి అనేటువంటిది పూర్తి అయిపోయింది, అంతే. దీనికి మించి నేను మీ మీకేం చెప్పలేను.
అందుకని మానవునికి అసలైన దేవుడు లోపల లేక మానవుని హృదయం ఏం చేస్తుందంటే దేవుణ్ణి ఎతుకుతూ ఉంటుందన్నమాట. మీరు కావాలంటే చూడండి, ఏ చదువు ఉండదు, సంధ్య ఉండదు, మరి ఏ తెలివితేటలు ఉండవు, అడవిలోనే ఉంటారు, గోసులు పెట్టుకొని తిరుగుతారు, కనీసం బట్టలు కట్టుకోవడం కూడా చేత కాదు. వారు స్త్రీలైతే నిజంగా జాకెట్లు కూడా వేసుకోరు. అంటే బట్టలు కట్టుకోవడం చేత కానటువంటి వారు కూడా వారికి దేవుడు కావాల్సి వచ్చింది. మీకు అర్థమైంది? అసలు వాళ్ళకి ఏ టెక్నాలజీ తెలీదు, నిజంగా ఏమీ తెలీదు. కానీ వారికి ఎవరుంటారు? దేవుడు ఉంటాడు. మీరు గమనించారా? అసలు వాడికి ఏం తెలుసు అని దేవుడు? మనమంటే మరి ఏదో తెలివి ఉందని, కాస్త టెక్నాలజీ పెరిగిందని గుళ్ళు మసీదులు అవన్నీ కట్టుకొని దేవుళ్ళని పెట్టుకున్నాం. ఆడికి అసలు ఏ తెలివితేటలు లేకుండా దేవుణ్ణి పెట్టుకున్నాడు. కారణం ఏమిటంటే అసలు మానవుని హృదయం దేవుణ్ణే ఎతికిద్ది, ఇంక దేనిని ఎతకదు. దేవుడు లేకపోతే దేవుడు లేకపోతే మానవునికి నెమ్మది లేదు, సంతోషం లేదు. అర్థమవుతుందా? అతనికి మనుగడ సాగదు అనే విషయాన్ని పామరుడు కూడా అర్థమైపోయింది, అడవిలో ఉండేటువంటి వాడికి కూడా అర్థమైంది. అవునా కాదా? స్తోత్రం చెప్పగలరా? దేవుడెవడో తెలుసుకోవడానికి దేవుడెవరో తెలుసుకోవడానికి మానవుడు ఎతుకుతూ ఇన్ని దేవుళ్ళను మనం కలుగు చేశాం. అందుకనే ఘంటసాల గారు ఒక పాట రాశారు, మీకు తెలుసో తెలీదో. దేవుడు చేసిన మనుషుల్లారా, మనుషులు చేసిన దేవుళ్ళారా. విన్నారా? చూసారా అతని నోట్లో నుంచి ఎంత సత్యం వచ్చిందో? వినండి, మీరు జాగ్రత్తగా వింటే మీకు అర్థమైంది. ఓకే, నాకు దేవుళ్ళ గురించి నేనేమి విమర్శించట్లేదు, నాకు చెప్పాల్సిన అవసరం లేదు. అర్థమవుతుందా? ఎందుకంటే మన తండ్రి గురించి మనం చెప్పుకుందాం, వేరే వాళ్ళ గురించి మనకు అనవసరం. హల్లెలూయా. మా నాన్న మంచివాడు అని చెప్పడానికి మీ నాన్న చెడ్డవాడని చెప్పాల్సిన అవసరం మనకు లేదు, నాకు అంతకంటే లేదు. హల్లెలూయా. అర్థమవుతుంది కదా? మీ నాన్న మా నాన్న గొప్పవాడు, మా నాన్న మంచివాడు అని చెప్పడానికి మీ నాన్న ఎదవా అని నేను చెప్పను. మా నాన్న మంచితనం చెబితే మీ నాన్న ఎవరో మీకు నీకు అర్థమైంది ఫస్ట్. స్తోత్రం చెప్పగలరా?